హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫంక్షన్ స్టైల్లో బెండకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సైడ్ డిష్గా సాంబార్లోకైనా, రసంలోకైనా, పప్పుచారులోకైనా టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ బెండకాయ ఫ్రై. బెండకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. బెండకాయ ఫ్రైని తయారు చేసుకోవడానికి హాఫ్ కేజీ బెండకాయల్ని తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తడి అనేది లేకుండా తుడిచి బెండకాయల్ని ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని అరగంట పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్నామంటే బెండకాయ ముక్కలు జిగురుగా లేకుండా ఉంటాయి. ఒక గిన్నె తీసుకుని కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ కారం, 2 స్పూన్ల శనగపిండిని తీసుకోవాలి. 2 స్పూన్ల బియ్యం పిండి, ఇందులోకి పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న బెండకాయ ముక్కల్లోకి కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ బెండకాయ ముక్కల్ని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసామంటే వాటర్ ఎక్కువైపోతుందండి. వాటర్ని కొంచెం కొంచెంగా చల్లుకుంటూ బెండకాయ ముక్కల్ని పొడి పొడిగా కలుపుకోవాలి. ఇలా పొడి పొడిగా బెండకాయ ముక్కల్ని కలుపుకున్నామంటే బెండకాయ ఫ్రై క్రిస్పీగా వస్తుంది. వాటర్ ఎక్కువైపోయింది అనుకోండి మనకి జిగురులాగా తయారవుతుంది. ఇలా కలుపుకున్న బెండకాయ ముక్కల్ని పక్కన పెట్టి స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత అరకప్పు పల్లీలను వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత జీడిపప్పును వేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి. పల్లీలు జీడిపప్పు ఫ్రై అయిపోయినాయండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. 2 రెబ్బల కరివేపాకును వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఆ తర్వాత కలిపి ఉంచుకున్న బెండకాయ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా తీసుకొని విడివిడిగా వేసుకోవాలి. ఎక్కువగా వేసామంటే ఉండలుగా తయారవుతుందండి, పొడి పొడిగా రాదు బెండకాయ ఫ్రై అనేది. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత కదుపుతూ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, బెండకాయ ఫ్రై అనేది ఇలా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదే విధంగా మిగతాది కూడా ఫ్రై చేసి తీసుకుందాం. బెండకాయ మొత్తాన్ని ఫ్రై చేసి తీసుకున్నాం. ఇందులోకి హాఫ్ స్పూన్ కారం, ఫ్రై చేసుకున్న పల్లీలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, జీడిపప్పుని తీసుకోవాలి. మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా తయారు చేసుకున్న బెండకాయ ఫ్రై 2-3 రోజుల వరకు పాడవకుండా ఉంటుందండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూశారు కదా బెండకాయ ఫ్రైని ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక ఈజీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.